హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, దశరథ మహారాజు అయోధ్య నగరాన్ని పాలిస్తూ చక్కగా పాలన సాగిస్తున్నాడు. ఆయన రాజ్యానికి వచ్చిన దగ్గర నుండి అజ మహారాజు, రఘు మహారాజుల పాలన కన్నా ఈయనలో కొంచెం తన రాజ్యాన్ని పెంచుకోవాలనేటువంటి ఒక కోరిక ఉంది. దానితో ఈయన తన ఆదాయం పెరగడం కోసం వాణిజ్య సుంకాలు వాటిని విపరీతంగా పెంచడం, తనకు ఎదురు చెప్పిన రాజ్యాన్ని లొంగ తీసుకుని తన రాజ్యాన్ని పెంచుకోవడం మొదలైనటువంటి పనులు చేయడం మొదలుపెట్టాడు. అజ మహారాజు కాలంలో ప్రజల సౌఖ్యం కోసం మాత్రమే వ్యాపారుల దగ్గర పరిమితమైన సుంకం తీసుకోవడం జరిగేది. ఇక్కడ ఎప్పుడైతే వాణిజ్య సుంకం విపరీతంగా పెంచాడో కుబేరుడు దాన్ని తగ్గించమని సూచన చేశాడు. కానీ దాన్ని దశరథుడు ఏమాత్రం పట్టించుకోలేదు. కుబేరుడు తన సోదరుడైనటువంటి దశానను యొక్క సహకారంతో దశరథుణ్ణి పట్టించుకోవడం మానేశాడు. దానితో వీరి మధ్య సమస్యలు ఉత్పన్నమయ్యాయి. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఒకసారి సూర్యోపాసన చేస్తూ దశరథుడు తన గురువు గారైనటువంటి వశిష్ఠ మహర్షికి నమస్కారం చేసి, గురుదేవా, నాకు అన్నీ చక్కగానే ఉన్నాయి, నాకు ఉన్నదల్లా పుత్ర సంతతి లేదనేటటువంటి బాధ నన్ను పీడిస్తోంది. నాకు కుమార్తెగా శాంత జన్మించిన నా మిత్రుడైనటువంటి అంగరాజు రోమపాదునికి ఆమెను దత్తత ఇచ్చేశాను. ఇప్పుడు నాకు పుత్రులు కావాలి, దానికి ఏం చేయమంటారు అని చెప్పి కోరడం. దానికి ఆయన ఏం చేస్తారంటే, పుత్రకామేష్టి యజ్ఞాన్ని చేస్తే తప్పకుండా నీకు కలుగుతారని ఆయన చెప్పడం. ఆ యజ్ఞాన్ని చేయించమని ఈయన కోరితే అది మనం చేయడానికి లేదు, అథర్వణ వేదంపై పట్టున్నటువంటి మహాత్ముడి ద్వారానే ఆ యజ్ఞం సంపన్నమవుతుంది.
అందుచేత నువ్వు అథర్వణ వేద జ్ఞాత అయినటువంటి విభాండ మహర్షి యొక్క పుత్రుడు ఋష్యశృంగుని ద్వారా ఆ పుత్రేష్టి యజ్ఞం చేయించవలసి ఉంటుంది అని చెప్పి ఈయన చెప్పడము. అయితే ఆయన్ని పిలిపిస్తానని చెప్తే అలా కాదు, మనం మహాత్ముల్ని ఏదైనా కోరుతున్నామంటే మనమే వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళని అనుమతితోటి వాళ్ళ దయతోటి అంగీకరించిన తర్వాత వాళ్ళని పిలుచుకురావాలి అని చెప్పి గురువుగారు చెప్తే దశరథ మహారాజు అంగరాజ్యం బయలుదేరతాడు. అంతకు పూర్వం ఏం జరిగిందంటే, ఒకసారి అంగరాజ్యంలో దుర్భిక్షం ఏర్పడింది. వర్షాలు లేక ప్రజలందరూ కూడా అల్లాడిపోతూ ఉంటే దాన్ని దూరం చేయడం కోసం గురువుల యొక్క సూచనతోటి ఋష్యశృంగ మహర్షిని తన రాజ్యానికి పిలుచుకుని వస్తే ఆయన కాలు మోపిన వెంటనే వర్షాలు కురవడం, అక్కడ ఆ దేశం సుభిక్షంగా మారడం జరిగింది. అప్పుడు అంగరాజు ఏం చేశాడంటే తన కుమార్తె అయినటువంటి శాంతను ఋష్యశృంగ మహర్షికి ఇచ్చి వివాహం చేశాడు. అలా ఇతను వెళ్ళి అక్కడ అంగరాజ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నటువంటి ఋష్యశృంగ మహర్షిని నమస్కారం చేసి, ఇలా నా పుత్రులు కోసం నేను ఇది చేస్తున్నాను, మా గురుదేవులు మీ దగ్గరికి పంపించారు, మీరు నా యందు దయ ఉంచాలని చెప్పి కోరుకోవడంతో ఆయన అనుమతితోటి ఆయన ఇక్కడికి రావడం జరిగింది. ఆ రకంగా పుత్రేష్టి యజ్ఞం కోసం అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ఋష్యశృంగ మహర్షితో పాటు అనేక మంది ఋషులు, గంధర్వులు, యక్షులు ఎందరెందరో అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. అనేక మంది వైద్యులు వీళ్ళందరూ వచ్చి పుత్రేష్టి యజ్ఞం ప్రారంభించారు. ఆ పుత్రేష్టి యజ్ఞంలో వేదోక్తమైనటువంటి మంత్ర ఉచ్చారణతో పాటు అనేక ఓషధులు, వనమూలికలు మొదలైనటువంటివి అనేకమైన వాటిలో కలవడము, ఈ మహాత్ముల అందరి యొక్క ఆశీస్సులు తోడవడము, పరమాత్మ సంకల్పము కూడా వీటికి తోడవడంతో పాటు ఏం జరుగుతుందంటే ఈ ఔషధులను వేస్తూ ఈ మంత్రాలను చేస్తూ ఆ యజ్ఞాన్ని జరుగుతూ ఉంటే అందులో ఒక అద్భుతమైనటువంటి అనూహ్యమైన పరిణామాలు ఏర్పడి వాటి ద్వారా తయారైనటువంటి ప్రసాదము యజ్ఞ పురుషుడు వచ్చి దశరథుడికి దాన్ని ఇవ్వడం జరుగుతుంది. వీటి మధ్య ఒక చిన్న రహస్యం కూడా ఒకటి జరిగింది. తన పుత్రులు కావాలనే దశరథుడు ఈ పని చేశాడు తప్ప తనకు వేరే భావం లేదు. కానీ అక్కడికి వచ్చినటువంటి ఋషి మండలి అంతా కూడా ఏమని ఆలోచించారంటే, మాల్యవంతుని కాలంలో తాపస్సులందరూ కూడా చక్కగా తపస్సు చేసుకునేవారు. కానీ ఎప్పుడైతే లంకా రాజ్యాన్ని కుబేరుని నుంచి దశాననుడు తీసుకున్నాడో ఆ తర్వాత అతని అనుయాయులైనటువంటి ఖరదూషణాదుల ద్వారా భయంకర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఈ పుత్రేష్టి పరిణామం ఈ రావణుణ్ణి నిర్వీర్యుణ్ణి చేయడానికి ఉపకరించారని చెప్పి వీళ్ళు ప్రణాళికాబద్ధంగా ఒక రచన చేశారు. ఆ రకంగా మంత్రోచ్చారణతో ఇది చేయడంతో అక్కడ వాళ్ళకి ఈ ప్రసాదం లభించడం, వీళ్ళందరి ఆశీస్సులతోటి పుత్రేష్టి యజ్ఞం చక్కగా సాగడం. అలాగే ఎప్పుడైతే పుత్రేష్టి యజ్ఞం పూర్తయిందో ఆ ప్రసాదాన్ని వీళ్ళు తీసుకున్న తర్వాత కౌశల్య, సుమిత్ర, కైకేయులకు రామ, లక్ష్మణ, శత్రుఘ్న, భరతులు జన్మించారు. ఆ రకంగా దశరథుడు పుత్రవంతుడయ్యాడు. ఈ రకంగా ఆ అదే సమయంలో ఈ దశాననుడికి ఈ దశరథుడికి ఉన్నటువంటి కుబేరుడికి ఉన్న సమస్యలలో అక్కడ ఒక పోరాటం జరగడము, రాముడు జన్మించిన రోజే దశాననుని చేతిలో దశరథుడు ఓటమి పొందడం ఎప్పుడైతే జరిగిందో ఈ రాముని నష్టజాతకుడని అనేక రకరకాల వాక్యాలు కూడా జనంలోకి రావడం జరిగింది. అంతకు పూర్వమే అశ్వపతికి అశ్వపతి మనవుడే అయోధ్య రాజు అవుతాడని చెప్పడం ద్వారా వాళ్ళు దీన్ని ఎక్కువగా చేశారు. ఇది ఆనాడు జరిగినటువంటి ఇది. ఈ పుత్రేష్టి పరిణామంతో వీళ్ళకి పుత్రులు జన్మించారు. అదే రోజు రాముడు పుట్టిన సమయంలోనే అక్కడ దశ దశరథుడు ఓటమి పొందడం ద్వారా ఈ చంద్రవంశం వాళ్ళైనటువంటి ఈ సూర్యవంశాన్ని నుంచి రాజ్యపాలన తీసుకోవాలనే కోరికతో ఉన్నటువంటి చంద్రవంశీయులు దీన్ని ఒక సాకుగా తీసుకుని రాముణ్ణి దశరథుడికి దూరంగా ఉంచడం ప్రారంభించారు. ఇది హరి ఓం తత్సత్.